శాంతమైన గ్రామం మరియు సోమరిపోతు గాడిద. ఈ కథ రామాపురం అనే సుసంపన్నమైన గ్రామంలో జరుగుతుంది. ఆ ఊరిలో రమేష్ అనే వ్యక్తికి సోమరాజు అనే సోమరిపోతు, కానీ తెలివైన గాడిద ఉంటుంది. సోమరాజును తాత్కాలికంగా మరొక వ్యక్తికి అప్పిస్తారు. రాక్షసుడి రాక మరియు డిమాండ్లు. భయంకరమైన నరభక్షక రాక్షసుడు గ్రామానికి వచ్చి గ్రామస్తులను బెదిరించి కొన్ని ఇళ్లను తగలబెడతాడు. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి గ్రామస్తులు రాక్షసుడి కోరికలను నెరవేరుస్తామని హామీ ఇస్తారు. ఆ రాక్షసుడు రోజూ భారీగా పది మేకలు, ఇరవై కోళ్లు మరియు రెండు బిర్యానీ పాత్రలు ఆహారంగా కావాలని డిమాండ్ చేస్తాడు. గ్రామస్తుల కష్టాలు. రాక్షసుడు గ్రామం వెలుపల ఒక గుహలో స్థావరం ఏర్పాటు చేసుకుంటాడు. గ్రామస్తులు ఇష్టం లేకపోయినా ఆహారం అందించడం ప్రారంభిస్తారు. మొదటి రోజునే రాక్షసుడు మరుసటి రోజు కోసం మరింత పెద్ద మెనూను ఆర్డర్ చేస్తాడు. అందులో పది కిలోల మటన్ బిర్యానీ, పది కిలోల చికెన్ బిర్యానీ, ఐదు కిలోల ఫిష్ ఫ్రై, రెండు వందలు గుడ్లు, వంద చపాతీలు మరియు ఇరవై కిలోల పెరుగు ఉన్నాయి. సోమరాజు తెలివైన ప్రణాళిక. ఇన్ని రోజులు ఆహారం ఇవ్వలేమని, రాక్షసుడు చివరికి తమను తినేస్తాడని భయపడిన గ్రామస్తులు ఒక పరిష్కారం కోసం ఆలోచిస్తుంటారు. అప్పుడే గాడిద సోమరాజు తిరిగి వస్తాడు మరియు పరిస్థితిని విన్న తర్వాత ఒక పరిష్కారాన్ని సూచిస్తాడు. ఆ రాక్షసుడి బిర్యానీలో సబ్బు బిళ్ళలు, సర్ఫ్ డిటర్జెంట్ పొడి మరియు విరేచనాల మాత్రలు, లాక్సేటివ్ టాబ్లెట్స్ కలిపి ఇవ్వాలని అతని ప్రణాళిక. రాక్షసుడి ఓటమి. రమేష్ ఆ విషం కలిపిన బిర్యానీని రాక్షసుడికి ఇస్తాడు. దాన్ని తిన్న తర్వాత రాక్షసుడు తీవ్రమైన కడుపు నొప్పి మరియు అతిసారంతో బాధపడతాడు. ఇరవై సార్లు బాత్రూంకు వెళ్లి అలసిపోతాడు. కోపంతో బలహీనపడిన రాక్షసుడు ప్రతీకారం కోసం గ్రామానికి తిరిగి వస్తాడు. గ్రామాన్ని నాశనం చేయడానికి మంటలు ఊదడానికి ప్రయత్నించినప్పుడు అతని నోటి నుండి సబ్బు బుడగలు మాత్రమే వస్తాయి. హీరో మరియు బహుమతి. సోమరాజు రాక్షసుడిని ఎగతాళి చేస్తూ వచ్చేసారి విషం ఇస్తానని బెదిరిస్తాడు. భయపడిన రాక్షసుడు శాశ్వతంగా గ్రామాన్ని వదిలి వెళ్తానని ప్రమాణం చేస్తాడు. సోమరాజు గ్రామ నాయకుడిగా కీర్తించబడతాడు మరియు కృతజ్ఞతతో ఉన్న గ్రామస్తులు అతనికి ఇష్టమైన ఆహారమైన కూరగాయలు మరియు ఆకుకూరలను ప్రతిరోజూ ఇస్తామని వాగ్దానం చేస్తారు.